గౌరనీయులు పెద్దలు ప్రజాపంధ కార్యదర్శి ముద్దు రంగారావు గారు మాజీ శాసనసభ్యులు నా చట్టాల విస్తూ నా శేఖర్ గారు పేరు మీద ఉన్నటువంటి పార్టీ అనుబంధ సంఘాల పార్టీ ముఖ్యులందరికీ प्रदी पति विलेकर की नमस्कार सतोषम होराट फलता भावजालों का आलोचना विधान गत नाबाई संवस గమనిస్తున్నటువంటి నేను నేను కూడా అటవీ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా వాళ్ళ కష్టాన్ని తెలిసినటువంటి వ్యక్తిగా ముఖ్యంగా మీ పార్టీ బలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే మీరు ఎక్కువ సమయం గడపటమే కాకుండా మీరెవరి కోసమైతే కష్టపడుతున్నారో పోరాటం చేస్తున్నారో ఆ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ జీవితాలు మెరుగుపడటం కోసం వాళ్ళు కూడా కొండల్లో కోణంలో ఉంటున్నటువంటి ముఖ్యంగా గిరిజనులు అదేవిధంగా ఆ ప్రాంత మౌలిక వసతుల కోసం పెద్ద ఎత్తున నాకు భగవంతునిచ్చిన శక్తి మేరకి ఆ రోజుల్లో పాట అన్న అరుణక్క ముత్తయ్య కృష్ణ ప్రజాప్రతినిధి యొక్క సహకారంతో ఒక గుండాల ఆడపిల్లే కాకుండా వాజేడ్ నుంచి బిఆర్పురం చింతూరు దాకా నా అధికార కాలం ఎక్కువ ఆయా ప్రాంతాలకే ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉంటారు ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటారు వాడికి నోరు అడిగే శక్తి ఉంటుంది ఏదో రకంగా చేపించుకోగలుగుతారు కానీ వాళ్ళకి అడిగేటటువంటి అవకాశం లేదు వాళ్ళ దగ్గరికి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి ఎక్కువ నేను అధికారులు నా ప్రాంతానికే తీసుకెళ్ళి ఆడ కష్టాలు చూపించి వాడికి ఆ కష్టాలు తొలగేదానికి మౌలికంగా ఏం చేస్తే ఆ ప్రాంతాలకు అవకాశం ఉంటుందో విద్యా వైద్య సౌకర్యాలతో పాటు వాళ్ళ వ్యవసాయానికి నిమ్మవారు కానీ ఇంకోటి కాదు పాల భీవుని పాద వాటి పాపం గిరిజనులు నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చే రోజులుండే అటువంటి నాకు వీలైన కాడికి పరిష్కారం చేశాను విద్యాపరంగా వైద్య పరంగా కూడా ముఖ్యంగా ఆ మండలాలకి వాజోడు కావచ్చు చింతూరు విజయపురం పోనవరం ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వాటికి ఎక్కువ సౌకర్యాలు కల్పించి జిల్లా ఎక్కువ భాగం కొండల్లో కోణల్లో అటువే ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం కాబట్టి వాటి మేటి కోసమే నేను పనిచేశాను కాబట్టి నాకు ఆ సంతృప్తి ఉంది మళ్ళీ మీ అందరి యొక్క సహకారంతో ఈ ప్రభుత్వంలో కూడా నాకు అవకాశం వచ్చింది తప్పకుండా మిగిలిన పనులు చేసే శక్తి మీరు ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ తప్పకుండా మీ ఆలోచన విధానానికి అనుగుణంగానే మా పరిపాలన ఉంటుంది పేదల పక్షాన పడుగుల పక్షాన బలహీన వర్గాల పక్షాన ఏం చేయగలుగుతామో అది చేసేటటువంటి అవకాశం తప్పకుండా తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మన ఎన్నికల్లో మీరు కొద్ది రోజులు అసలు ప్రజాస్వామిక పద్ధతులు మేము ఓటు అన్నప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి మాయమే వేసుకుంటాం అన్నప్పుడు కూడా మిమ్మల్ని అడగలేదు కానీ మీరు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామిక పాలన కావాలని స్వేచ్ఛాయుత పాలన కావాలని ప్రజలందరికీ ఉపయోగపడేటటువంటి పాలన లేదు అని చెప్పి గత ప్రభుత్వాన్ని మన అందరం కూడా ఆలోచన చేసిన తర్వాతనే మీరు ఆ నిర్ణయం తీసుకొని ఇదే హాల్లో నాకు ప్రకటించిన సందర్భం నేను ఎప్పటికీ మర్చిపోని అని చెప్పి కూడా ఈ మీ పార్టీ మూల సూత్రాలకు కూడా ఒక భిన్నమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం ఈ రాష్ట్రం యొక్క అవసరం కోసం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో అదే రకంగా ముందుకు వెళ్తానని చెప్పి విశ్లేషిస్తూ మీరు నాకు ఇచ్చినటువంటి సహకారానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా తెలు థ్యాంక్ యూ